బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్కు ముందు టీమిండియా ప్రాక్టీస్ సెషన్తో బిజీ బిజీగా గడుపుతుంది. చెన్నైలోని చెపాక్ స్టేడియంలో team India training camp September పదమూడున మొదలైంది. మూడు రోజుల నుంచి భారత ఆటగాళ్లు నెట్లో కఠోరంగా శ్రమిస్తున్నారు. సర్ఫరాజ్ ఖాన్ మినహా జట్టు సభ్యులందరూ ప్రాక్టీస్ సెషన్లో పాల్గొన్నారు. కెప్టెన్ రోహిత్ శర్మ తన ఫేవరెట్ పుల్ షాట్తో పాటు రివర్స్ స్వీప్ షాట్స్ ప్రాక్టీస్ చేయగా, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ తమ బ్యాటింగ్ టాలెంట్కు పదును పెడుతున్నారు. బ్యాటర్లంతా ఎక్కువసేపు స్పిన్ బౌలర్లను ఎదుర్కొన్నారు. ఈ సెషన్లో భారత లో ఆర్డర్ ఆటగాళ్లు కూడా బ్యాటింగ్ ప్రాక్టీస్ చేశారు. మొహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, ఆకాశ్ దీప్, యశ్ దయాల్ ఫుల్ టైం బంతులతో సాధన చేశారు. ప్రాక్టీస్లో విరాట్ కోహ్లీ అందరికంటే చాలా ఎక్కువ సమయం గడిపాడు. అశ్విన్ ఎదుర్కోవడంతో ప్రాక్టీస్ మొదలుపెట్టిన విరాట్ కోహ్లీ అల్టిమేట్ పద్ధతితో స్పిన్, పేసర్ బౌలర్లను ఎదుర్కొన్నాడు. ప్రాక్టీస్ చేసే సమయంలో విరాట్ ఓ బంతిని భారీ సిక్స్గా మలిచాడు. విరాట్ సిక్సర్ దెబ్బకు డ్రెస్సింగ్ రూమ్ గోడ బద్దలైంది. గోడ బద్దలైన ఫోటోను బీసీసీఐ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. విరాట్ ఇదే జోరును కొనసాగిస్తే తొలి టెస్టులో బంగ్లాదేశ్కు తిప్పలు తప్పవు అని అభిమానులు అనుకుంటున్నారు. కాగా బంగ్లాదేశ్తో తొలి టెస్ట్ చెన్నై వేదికగా సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్, మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ల కోసం బంగ్లాదేశ్ జట్టు భారత్లో పర్యటించింది. రెండో టెస్ట్ కాన్పూర్ వేదికగా సెప్టెంబర్ ఇరవై ఏడున మొదలు కానుంది. మూడు టీ ట్వంటీలు గ్వాలియర్, ఢిల్లీ, హైదరాబాద్ వేదికలుగా సెప్టెంబర్ ఆరు, తొమ్మిది, పన్నెండు తేదీల్లో జరగనున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.